ఫ్రెండ్స్, నెల్లూరు రాక్స్ షార్ట్ వీడియోకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది నెల్లూరు ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇది కార్ పార్కింగ్ అండి. ఇది మనకి twenty three ankanas site, twenty two ankanas construction వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం, చూడండి హౌస్ ఎలా ఉందో. ఇది మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. West facing house, wood work కానీ ఫాల్ సీలింగ్ కానీ అద్భుతంగా ఉంటుంది. సింపుల్గా చేశారు. అండ్ గ్రానైట్ వుడ్ వర్క్ వచ్చేసి మనకు వచ్చేసి కిటికీలకి ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్తున్నాం. కిచెన్ కూడా కలర్ అండ్ కాంబినేషన్ చాలా సూపర్గా ఇచ్చారండి. అండ్ పూజ రూము, డైనింగ్ అంతా ఉంటుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ ఇది. And dressing table, attached bathroom, colour combinations కానీ అంతా మొత్తం వుడ్ వర్క్ అంతా బాగుంటుందండి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్లో కూడా వెళ్తున్నాం, చూడండి ఒకసారి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఈ హౌస్ మనకి ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది. లోన్ ఫెసిలిటీ అంత అవైలబిలిటీ ఉంది. Nellore rocks YouTube channel subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మనకి మీకోసం వస్తున్నాయండి. Thank you, thank you very much అండి.